ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
పదును లేని బాణం వైఎస్ షర్మిల ధ్వజమెత్తిన డిప్యూటీ సీఎం. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం ఎస్ఆర్పురం మండల కేంద్రంలో వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమంలో మండల అధ్యక్షులు మణి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలపై ధ్వజమెత్తారు.
స్వామి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. మండల పార్టీ అధ్యక్షులు మణి గారిని వందన సమర్పణతో కార్యక్రమాన్ని ముగించాల్సిందిగా కోరుకుంటున్నాను.
జిందాబాద్. ముఖ్యమంత్రి రాబోయే ముఖ్యమంత్రి. ఈరోజు రాబోయే ముఖ్యమంత్రి లేదు, పోబోయే ముఖ్యమంత్రి లేదు. కడాన నాకు రెండు సీట్లు ఇస్తే చాలని దాంట్లో కొట్టుకుంటూ ఉండరు. అందరికైనా మించి ఒక మహా తల్లి వచ్చింది, ఆమె జగనంత కూడా పుట్టిన ఆమె. ఇది మీరు బాగా ఆలోచించాలి. ఒక కడుపులో పుట్టినాక ఒకప్పుడు అన్నదమ్ములు చాలా పవిత్రమైన భావంతో పాండవులు ఉన్నట్టు అన్న పెద్దన్న ఏం చెప్తే దాన్ని వింటూ ఉన్నారు. నేను గడప గడప ప్రోగ్రాం పోయి చూసినప్పుడు ఎంత వికారంగా తయారైనారంటే, నేను ప్రతి గడప ఎక్కినాను కాబట్టి అన్నదమ్ములు కూడా సందులో తమ్ముడు రాకూడదు, అన్న రాకూడదు. ఇటువంటి పరిస్థితులు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అన్న పెద్దన్న చెప్పినట్టు వినాలనే ఆలోచన ఏ తమ్ముళ్ళు కూడా లే. స్వార్థం ఎక్కువైపోతా వస్తూ ఉండదు. దీన్ని మీరు ఒక తూరి ఆలోచించండి. ఇది ఆలోచించుకొని మీ బిడ్డల కోసం ఉపయోగపడుతున్నాడు అనేది కూడా ఒక తూరి ఆలోచించండి. ఆమె ఏం చేసింది? ఆమె పేరు షర్మిలమ్మ. ఆమె తెలంగాణలో పార్టీ పెట్టింది. అప్పుడు కాంగ్రెస్ని ఎన్ని దుర్మార్గమైన మాటలు మాట్లాడినంత మార్గం, ఎందుకంటే కసి ఉండింది. తన తండ్రి పైన ఎఫ్ఐఆర్ కట్టినారని ఆమె చెప్పింది. నా తండ్రిని ఈ విధంగా నాశనం చేసినారని ఆమె మాట్లాడింది. నా తమ్ముడు, నా అన్న, నా సొంత అన్నని తీసుకొని పోయి అన్యాయంగా జైల్లో పెట్టినారని ఆమె మాట్లాడింది. కాంగ్రెస్ను రూపుమాపు లేకుండా చేసేంత వరకు నిద్రపోను, ఎన్టీ రామారావు చెప్పినట్టు కాంగ్రెస్ను భూస్థాపన చేస్తాననింది. అక్కడ ఎలక్షన్లో కాంగ్రెస్ కలిపేసింది. ఈరోజు ఆమె మాట్లాడుతున్నది, ఒకప్పుడు షర్మిలమ్మ నేను జగనన్న వదిలిన బాణం అనింది, మా అన్నని పదహారు నెలలు జైల్లో పెట్టినారనింది, మా నాయన సేవని గుర్తించలేదనింది. ఇప్పుడు ఆమె చంద్రబాబు బాణమో, ఇంకొకరు ఇది మా పవన్ కళ్యాణ్ బా బాణమో, లేదా రామోజీరావు బాణమో, ఎవరి బాణమో మనకు అర్థం కదా. వచ్చిందక్క చెయ్యి అంటుంది, ఇటు చూస్తుంది. ఈ కాంగ్రెస్ ఒక్కటే మనల్ని కాపాడేది. జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు, మీకేమైనా చేసినాడంటే దయచేసి మీరందరూ ఆడ మీ పవిత్రమైన మూర్తి ముందు నీ బిడ్డలు మా అమ్మని అంటారు, మళ్ళీ మీరు మీ నాయన మీడురా పలానా మీ నాయన అంటే అప్పుడు తెలుసుకుంటాం మేము. మీరు ఆత్మసాక్షిగా చెప్పండి, జగనన్న వచ్చినాక మీకేం జరగలేదమ్మా? జరిగి ఉండి చేతులెత్తండి.